అందరికీ నమస్తే అండి. మొంత తుఫాన్ ఎఫెక్ట్ తోటి రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. నేను ఈరోజు హైదరాబాద్ నుంచి శ్రీశైలంకి వెళ్ళే దారిలో డిండి ప్రాజెక్ట్ దగ్గర ఆగాను. చూడండి ఏ రకంగా వరదలు వస్తున్నాయో, భయంకరంగా వస్తుంది. ఆ డిండి ప్రాజెక్ట్ దాటిన తర్వాత కూడా ముందు ఒకటి కల్వర్ట్ టైప్లో కూడా వస్తుంది. ఆ కల్వర్టు అవతల డిండి ఓవర్ఫ్లో అయ్యి ఇక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి. చూడండి ఎలా వస్తున్నాయి, భారీగా వస్తున్నాయి. ఈ రకంగా ఇంకా ఒక రోజు పడితే మాత్రం ఇప్పటికీ టోటల్గా హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతం మొత్తం వరదలు వస్తున్నాయి. ఇటు ప్రయాణం చేసుకునే వాళ్ళు కొద్దిగా ఆలోచించి ప్రయాణం చేయండి. ఈరోజు కూడా ఇలానే వాన కంటిన్యూ అయిందనుకోండి, రోడ్ల మీదకి వస్తాయి. ఇప్పుడు మనం చేసే ప్రయాణానికి అంతరాయం కలగవచ్చు. ముఖ్యంగా ముఖ్య గమనిక ఏంటంటే, ఇలా వరదలు వానలు ఫుల్ వచ్చినప్పుడు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మరి ముఖ్యంగా పిల్లలతో బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు ఎక్కడైనా చేసుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా ఆలోచించి ఎంక్వైరీ చేసుకుని ప్రయాణం చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. SN viswa మా ఛానల్ అండి. చూశారు కదా భారీ ఎత్తున వరద ఎలా వస్తుందో. ఇవి వచ్చేసి అటు శ్రీశైలం బ్యాక్ వాటర్ ఉండొచ్చు.